శ్రీ గురుభ్యో నమః. మంత్రము మంత్రము యంత్రము, తంత్రము ఈ మూడు ఉన్నప్పుడే విద్య మనకు ముందు కొనసాగుతుంది. ఈ మూడిట్లలో ఏ ఒక్కటి లేకున్నా మనకు విద్య ముందుకు వెళ్ళదు. గురువు దగ్గర విద్య చెప్పుకున్నప్పుడు మంత్రము, యంత్రము, తంత్రము ఈ మూడు ఉండాలి. మూడిటితోని మనం ఏ విద్యలన్నా తీసుకో, దశమహావిద్యలలో ఏ విద్యనన్నా తీసుకున్నా యంత్రం అనేది ఉండాలి మనకు. యంత్రం లేని మంత్రం కొనసాగదు. ఆటంకాలు ఆటంకాలు వస్తుంటే ఎన్నో విధి విధానాలు ఆ అమ్మవారు మనకు కలగజేస్తుంది, ముందు కొనసాగదు. సరే, ఒక అబ్బాయి వాట్సాప్లో గురువుగారు పిచాచి విద్యలు ఉన్నాయా అని అడిగాడు. భూతపేత పిచాచులు ఉన్నాయి, దానికి అధిపతి బేతాళుడు. బేతాళుని విద్య తీసుకుంటేనే ఆ విద్య తీసుకొని చేయవలసి వస్తుంది. ఆ వీటికి ఆ విద్య తీసుకోవాలని ఆ విద్య శ్మశానంలో శ్మశానంలో చేయవలసి వస్తుంది. ఆ విద్యలు ఆ విద్యలు శ్మశానంలో సిద్ధిస్తుంది. ఇంట్లో కూర్చొని నేను ఆ విద్య తీసుకొని చేస్తా అంటే కలపదు. దానికి గురు సరైన గురువుని ఎంచుకొని ఆ విద్య తీసుకొని విధి విధానం అంటే ఆ విధానం పాటించి తీసుకోండి. ఆ విద్య బేతాళుని విద్య చేసినప్పుడే ఈ విద్య ఫలిస్తుంది. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Like, share, subscribe.